Afrin vlogs and collections అండి. సరికొత్త ఇవి సెవెంటీ రూపీస్లోనే బిగ్ సైజ్ క్లిప్స్ అండి. ఇవి వచ్చేసి సెవెంటీ రూపీస్లోనే హెవీ క్వాలిటీ. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఏ కావాలంటే ఆ మోడల్స్ని బుక్ చేసేసుకోండి. వన్ బై వన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, రోజ్ గోల్డ్ ఫినిషింగ్లోనే ఉంటుందండి. క్లిప్ మొత్తం వచ్చేసి బిగ్ సైజ్ ఉంటుంది. ఇలా బిగ్ సైజ్ అయితే చాలా బిగ్ సైజ్ అండి. మొత్తం ఎల్లో కలర్, డార్క్ ఎల్లోని వేరే బాగా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న గులాబ్ పూల ఫ్లవర్స్ ఇచ్చేసారండి. వైట్ కలర్ స్టోన్స్ తోటి వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ క్లిప్ అండి. ఓన్లీ సెవెంటీ రూపీస్. లైవ్లో కూడా ఉంటాయండి, బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి స్కై బ్లూ, చాలా డార్క్ స్కై బ్లూ అండి. ఇది వచ్చేసి చిన్న చిన్న రోజెస్ ఫ్లవర్స్ అయితే వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారు. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ లో ఉంటుందండి. stone కూడా హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఎల్లోలోనే టూ టూ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి yellow, pink colour. Pink colour అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా బ్యూటిఫుల్ పీస్. ఇది వచ్చేసి red colour. Any one clip వచ్చేసి సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. Sky blue, dark purple colour అండి. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ క్లిప్ అండి. ఇది వచ్చేసి రీస్టాక్ అయితే అస్సలు అవ్వండి. వాటిలోనే వేరియేషన్, కొంచెం చిన్న వేరియేషన్తో రోజ్ ఫ్లవర్ ఇచ్చేసారు. ఈ క్లిప్ కూడా వచ్చేసి సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. ఇలా ఇవే అయిపోయినాయి. ఇవి కొన్ని పీసెస్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఫ్లవర్ ముద్ద ఫ్లవర్ ఇచ్చేసారు. రెడ్ కలర్ స్టోన్స్ ని వెల్వెట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి rose gold finishing and blue colour flower ఇచ్చేసారు. పింక్ కలర్ ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి ఎనీ వన్ పీస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లైవ్ లో కూడా ఉంటుంది. ఈవినింగ్ బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఉంటుందండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ లైవ్ని వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.